అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో Part-57 విందాం. మత్తుగా నిద్రపోతున్న చాణక్యకు తన పక్కనెవరో ఏడుస్తున్న శబ్దానికి మెలకువ రావడంతో అలానే బోర్లా పడుకుని అతి కష్టం మీద కళ్ళు తెరిచి తన పక్కకు చూడగా అక్కడ గుండెలపై దుప్పటి వరకు కప్పుకుని గుండెలవిసేలా ఏడుస్తున్న చరితను చూడగానే ఒక్కసారిగా 1000 వోల్ట్ షాక్ కొట్టినట్టు వెంటనే పైకి లేచి కూర్చోవడంతో పక్కనే ఉన్న టేబుల్పై ఉన్న ఫ్లవర్ వాస్కి తన చెయ్యి తగిలి అది కింద పడి పగిలిపోయింది. అంతే, అప్పటి వరకు ఏడుస్తున్న చరిత కళ్ళు తెరిచి తన వైపే షాక్గా చూస్తున్న చాణక్యం చూడగానే ఆమె కళ్ళు కోపంతో ఎర్రగా మారిపోగా చాణక్య వైపు మహాకాళిలా చంపేయాలంత కోపంగా చూస్తోంది. ఇప్పుడు హర్షకు మెలకువ వస్తే నైట్ తను చేసిన పని తెలిసి ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటోనని బాధగా భయంగా ఏడుస్తోంది శ్రావ్య. ఈ లోపు ఏదో పగిలిన శబ్దం వినపడ్డంతో కళ్ళు తెరిచి పక్క చూసిన శ్రావ్యకు బెడ్ పక్కనుండే గ్లాస్ టీపై పగిలిపోయి ఆ పక్కనే కోపంతో ఊగిపోతున్న హర్ష కనపడి అతని చేతి నుంచి రక్తం జలజలా కారిపోతోంది. నిద్రలేచాక హర్ష విషయం తెలుసుకుని ఏం చేసుకుంటాడో ఏమోనని భయపడుతున్న శ్రావ్య అలా కోపంతో ఊగిపోతున్న హర్షని చూసి ఆమె గుండాగినంత పనై అతని కోపానికి భయంతో షాక్గా బిగుసుకుపోయింది శ్రావ్య. తనని తాను పనిష్ చేసుకున్న హర్ష చేతి నుంచి రక్తం కారిపోతుంటే అది చూసిన శ్రావ్యకు ఆమె ప్రమేయం లేకుండానే కంట్లోంచి నీళ్లు కారిపోతున్నాయి. సరే, నిన్న నైట్ అసలు ఏం జరిగిందో చూద్దామా మరి? నైట్ చరిత అనుకున్న ప్లాన్ ప్రకారం చాణక్య చేత డ్రగ్ కలిపిన డ్రింక్ తాగించేంత వరకు బాగానే సక్సెస్ అయింది. కానీ ఆ తర్వాతే చరిత పాప ప్లాన్ ఉల్టా అవ్వబోతోందని ఆ ఫాక్స్కి, ఆ గుంటనక్కకి తెలియలేదు పాపం. చాణక్య డ్రగ్ కలిపిన డ్రింక్ తాగగానే చరిత ఇంకా అక్కడే ఉంటే దానికి ప్రాబ్లం అవుతుందని అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోయి ఇంటి వెనుకున్న పవర్ రూమ్కి వెళ్ళిపోయింది. అయితే ఇక్కడ మన హర్షబాబు చరిత అనుకోకుండా చెప్పినా కూడా తను నిజంగానే శ్రావ్యకు సర్ప్రైజ్ ఇవ్వదలిచి ఇంట్లో ఎవరికీ కూడా చెప్పకుండా నైట్ హైదరాబాద్ చేరుకున్నాడు. క్యాబ్ బుక్ చేసుకున్న హర్ష ఎయిర్పోర్ట్ నుంచి బయటకు రాగానే బయట తను బుక్ చేసుకున్న క్యాబ్ రెడీగా ఉండడంతో అది ఎక్కేసి తన బంగారాన్ని ఎప్పుడెప్పుడు చూస్తానా అనుకుంటూ కళ్ళు మూసుకుని అలానే సీటు వెనక్కి వాలిపోయి శ్రావ్యం తలుచుకుంటున్నాడు. కొంత దూరం వెళ్ళాక హర్షకు విపరీతమైన దగ్గొస్తుండడంతో అది చూసిన డ్రైవర్, అయ్యో సార్ బాగా దగ్గొస్తున్నట్టుంది, నా దగ్గర కూడా వాటర్ లేవు, ఉండండి దగ్గరలో ఏమైనా షాప్ ఉందేమో చూసి ఆపుతానన్నాడు డ్రైవర్. కానీ హర్షకి దగ్గింకా ఎక్కువైపోతుంటే చుట్టూ చూడగా అక్కడ తన సీట్ పక్కనే కింద పడున్న వాటర్ బాటిల్ తీసుకుని ఎత్తింది దించకుండా మొత్తం అంతా తాగేశాడు. కాకపోతే అందులో ఉంది వాటర్ కాదు. ఇంతకు ముందు ఆ క్యాబ్ ఎక్కిన ఒక అబ్బాయి రైల్వే స్టేషన్లో టీసీకి తెలియకుండా సగం వాటర్ ఉన్న బాటిల్లో కలుపుకున్న వాటర్లా కనపడే మందది. ఆ అబ్బాయి కలుపుకున్న రెండు బాటిల్స్లో ఒకటి తను తాగేయగా ఇంకోటి క్యాబ్లో వస్తుండగా బ్యాగ్లోంచి కింద పడిపోయింది. అది ఆ అబ్బాయి చూసుకోకుండా వెళ్ళిపోయాడు.
ఎప్పుడూ మందు తాగిన హర్షకి ఫాస్ట్గా మత్తెక్కేస్తూ ఉంది. కొంతసేపటికి ఆ డ్రైవర్ కారు ఇంటి ముందు ఆపడంతో కొంచెం కాన్షియస్లో ఉన్న Harsha thanks bro for your lift అని మత్తు మత్తుగా ఎక్కిళ్ళు పెట్టుకుంటూ నవ్వుకుంటూ చెప్పి తన లగేజ్ తీసుకుని లైట్గా తూలుతూ వెళ్ళిపోతుంటే ఆ డ్రైవర్ బిక్కమొహం వేసుకుని, ఏంటి నేను లిఫ్ట్ ఇచ్చానా అనుకుంటూ వెంటనే కారు దిగి హర్ష దగ్గరకు వెళ్ళి, సార్ నేను మీకు లిఫ్ట్ ఇవ్వడం ఏంటి, మీరు వచ్చింది క్యాబ్లో సార్, నా ఓన్ కారులో కాదు అన్నాడు కాస్త భయం కోపంగా. అందుకు హర్ష ఆ క్యాబ్ వైపు లుక్ ఇచ్చి తల విదిలించుకుంటూ, హో అవును బ్రో, నువ్వు చెప్పింది నిజమే అంటూ తన ప్యాంట్ పాకెట్లోంచి పర్స్ తీసి 2000 నోటు ఒకటి తీసిచ్చి, okay bro bye, good night bro అని నవ్వుకుంటూ లోపలికి వెళ్తూ, బంగారం ఓం చేస్తున్నావు బంగారం, I'm coming, పిచ్చి పిచ్చిగా గుర్తొచ్చేస్తున్నావు బంగారం, వచ్చేస్తున్నా అనుకుంటూ ఇంటి గుమ్మంలో అడుగు పెట్టేలోపే ఇంటి వెనుకున్న పవర్ రూమ్లోకి వెళ్ళిన చరిత పవర్ ఆఫ్ చేసింది. హర్ష లోపలికి వెళ్తూనే, అరేరే ఏంటి ప్రపంచం అంత ఒక్కసారిగా చీకటిగా మారిపోయింది, ఈరోజు మూన్ మామ కానీ లీవ్ పెట్టాడా అనుకుంటూ ఆ మసక వెలుతురులోనే స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్నాడు. సరిగ్గా చాణక్య కూడా అప్పుడే టెర్రస్ మెట్లు దిగి తన రూమ్ వైపు వెళ్ళబోతూ అప్పుడే చరిత శ్రావ్యశైలికి రింగివ్వడంతో శ్రావ్య రూమ్ వైపు వెళ్తున్నాడు. ఆ వెనుకే హర్ష కూడా వెళ్తున్నాడు. తన మొబైల్ రింగ్ అవ్వడంతో శ్రావ్యకప్పుడు తన మొబైల్ డ్రెస్సింగ్ రూమ్లో పెట్టడం గుర్తొచ్చి డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి ఆ చీకట్లో తన మొబైల్ కోసం తడుముకుంటోంది. ఆమె అలా వెళ్ళగానే చాణక్య రూమ్లోకి ఎంటర్ అయ్యాడు. అతడు అలా ఒక అడుగు లోపలికి వేశాడో లేదో వెంటనే హర్ష వచ్చి చాణక్య చేపట్టుకుని బయటకు లాగేసి, రే దొంగ రాస్కెల్, ఎవడ్రా నువ్వు, నా పెళ్ళాం రూమ్లోకి వెళ్తున్నావు అంటూ చాణక్య ముక్కు మీద ఒక గుద్దు గుద్దడంతో అబ్బా అంటూ చాణక్య తన ముక్కు పట్టుకోవడంతో, హో చాణక్య బ్రో నువ్వా, నువ్వేంటి నా రూమ్లోకి వెళ్తున్నావు? హో చీకట్లో దారి తప్పిపోయావా, ఏం పర్లేదు నీ రూమ్లోకి నేను తీసుకెళ్తాను పదా, ఎలాగో ఇది మా ఇల్లే కదా, నాకంతా తెలుసు అంటూ చాణక్య భుజం చుట్టూ చేయి వేసి చాణక్యని తన రూమ్లోకి తీసుకెళ్ళి దింపేసి గుడ్ నైట్ బ్రో అంటూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోయాడు హర్ష. అప్పుడే పవర్ రూమ్ నుండి ఇంట్లోకి వచ్చిన చరిత హర్షిలా తన రూమ్లోకి వెళ్ళిపోగానే తనొచ్చి అక్కడ రూమ్లోకి వెళ్ళింది చాణక్యనే అనుకుని వాళ్ళ డోర్ క్లోజ్ చేసేసి కిందకి వెళ్తూ ఉండగా అప్పుడే డ్రెస్సింగ్ రూమ్లోంచి బయటకు వచ్చిన శ్రావ్య డోర్ దగ్గరున్న హర్షం చూసి గట్టిగా కేకపెట్టింది. అది విన్న చరిత తన మనసులో, వీడు మామూలోడు కాదు, ఇలా వెళ్ళగానే దాంతో అలా కేక పెట్టించేశాడు అనుకుంటూ తన కారు తీసుకుని బయటకు వెళ్ళిపోయింది. రూమ్లో అడుగుపెట్టిన హర్ష రూమ్లో ఎక్కడ తన బంగారం కనపడకపోవడంతో నా బంగారం ఎక్కడుంది అనుకుంటూ చుట్టూ చూస్తూ ఉండగానే శ్రావ్య పెట్టిన కేకకు ఆమె వైపు చూసి బంగారం అనుకుంటూ అప్పటికే మత్తు ఫుల్గా ఎక్కేయడంతో తూలుతూ శ్రావ్య ముందుకు వెళ్ళాడు.
కళ్ళు మూసుకుని భయంతో అలానే నిలబడిపోయిన శ్రావ్యకు వెంటనే హర్ష ఇంటికి వస్తున్నాడన్న సంగతి గుర్తొచ్చి కళ్ళు తెరిచి చూసి ఆ చీకట్లో హర్ష ఆకారాన్ని పోల్చుకుని హర్ష కావాలనే తను భయపెట్టాడనుకుని చిరుకోపంగా మిమ్మల్ని అనుకుంటూ హర్ష ముందుకు వెళ్ళి అతని గుండెల మీద కొడుతోంది. అప్పటికే శ్రావ్య తలుపుల్లో ఉండి బాగా మత్తెక్కిపోయిన హర్ష తన భార్య నుంచి సహజంగానే వచ్చే పూల సుగంధాల వాసనలు అతనికి ఇంకా మత్తెక్కిస్తూ అతన్ని పూర్తిగా వివసన చేస్తూ ఉంటే, అందులోనూ తమ ఇద్దరి మధ్య ఉన్న ఎన్నో రోజుల విరహం ఇప్పుడు తన భార్యకు దగ్గర కమ్మని ప్రేరేపిస్తూ ఉంటే ఆ మందు మత్తులో అతనికి ఇంకేం గుర్తురాక తన గుండెలపై కొడుతున్న శ్రావ్య చేతులు పట్టుకుని కిందకు విసిరేసి ఆమె నడుం చుట్టూ చేతులు వేసి ఆమెను తన మీదకు లాక్కుని ఒక్కసారిగా ఆమె పెదాలను తన పెదాలతో బంధించాడు. ఒక్క క్షణం శ్రావ్య కూడా అదుపు తప్పినా కూడా వెంటనే స్పృహలోకి వచ్చి హర్షని ఎంత విడిపించుకుందామని చూస్తున్నా కూడా హర్ష ఆమెను వదలకుండా ఒక చేతితో ఆమె చేతులను బంధించి ఇంకో చేతితో ఆమె మెడపట్టుకుని ఇంకా గాఢంగా ముద్దు పెడుతున్నాడు. శ్రావ్యకు ఊపిరాడకపోతున్నా కూడా హర్షకు అవేం తెలియడం లేదు. తన పని తాను చేసుకుపోతున్నాడు. అతని నుంచి వస్తున్న మందు వాసనకి హర్ష మందు తాగొచ్చాడని శ్రావ్యకు అర్థమైంది. ఎలా అయినా హర్షను ఆపడానికి శతవిధాలా ప్రయత్నిస్తోంది. కొంతసేపటికి హర్ష శ్రావ్యను వదలడంతో ఇద్దరూ అతి కష్టంగా ఊపిరి తీసుకుంటున్నారు. శ్రావ్య ఇదే సరైన సమయం అనుకుని డోర్ దగ్గర పరిగెత్తుకుని వెళ్ళి డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేసింది. కానీ చరిత బయట నుంచి లాక్ చేయడంతో డోర్ ఎంతకీ రాలేదు. అప్పటికే హర్ష తన వైపుకు వస్తుంటే శ్రావ్య భయంగా బాధగా హర్షను కన్విన్స్ చేయడానికి అతన్ని ఆపడానికి ట్రై చేసింది. కానీ హర్ష చెవులకి అవేం చేరకపోవడంతో ఒక్క ఉదిరిన శ్రావ్యని లిఫ్ట్ చేసి ఆమె బెడ్ మీదకి చేర్చి ఆమె లేవకముందు తనే ఆమె మీదకి చేరిపోయి ఆమె చేతుల్ని బెడ్కి అదిమి తన చేతులతో బంధిస్తూ ఆమె నఖశిఖాంతం ముద్దులతో ముంచేస్తూ బలంగా తన పంటిఘాట్లను ఆమె కద్దుతున్నాడు. ఆ నొప్పికి శ్రావ్య అరుస్తూ, ప్లీజ్ అండి, నన్ను వదిలేయండి, మీరు తాగున్నారు, మీరు ఏం చేస్తున్నారో కూడా మీకు తెలియడం లేదు. రేపు మీకు జరిగిందంతా గుర్తొస్తే నన్ను ఇంత బాధ పెట్టారని తెలిస్తే మిమ్మల్ని మీరే క్షమించుకోలేరు. మీరే అన్నారు కదా నాకు ప్రాణగండం ఉందని, మనం దగ్గర కాకూడదని. ఇప్పుడు మీరు ఇలా చేస్తే అప్పుడు నేను తల్లినవుతాను. అప్పుడు మీరు అబార్షన్ చేయించుకోమన్నా కూడా నేను చేయించుకోను. అప్పుడు మీకు నేను ఆ గండం వల్ల శాశ్వతంగా దూరం అయిపోవాల్సి వస్తుంది. నేను చచ్చిపోతే మీరు తట్టుకోలేరు కదా. అందుకే ప్లీజ్ నన్ను వదిలేయండి అని ఎంత చెప్తున్నా కూడా ఆమె నాభిపై తన ముద్దులతో పంటిగాట్లతో దాడి చేస్తున్న హర్షకు ఆ మాటలేం ఎక్కడం లేదు. హర్ష ఆమె నాభి నుండి ఆమె ఎదపైకి చేరి అక్కడ కూడా తన ముద్దులను అద్దుతూ ఇంకా మాట్లాడుతున్న శ్రావ్య నోటిని తన పెదాలతో మూసేస్తూ బలవంతంగా ఆమెను తనలో కలిపేసుకున్నాడు. ఇక్కడ జాలీగా కారులో వెళ్తూ శ్రావ్య పరిస్థితి తలుచుకుని నవ్వుకున్న చరితకి సడన్గా తను కలిపిన డ్రగ్ ప్యాకెట్ తన రూమ్లోని డ్రెస్సింగ్ టేబుల్ పైన వదిలేయడం గుర్తొచ్చి తన మనసులో, వామ్మో, ఆ ప్యాకెట్ని అక్కడే మర్చిపోయాను, ఇప్పుడే వెళ్ళి దాన్ని తెచ్చేసుకోవాలి, లేదంటే ఏదో ఒకటి జరిగి ఎవరొకరి చేతిలో బుక్ అయినా అయిపోతాను. ఎలానో ఇంట్లో ఎవరూ లేరు కదా, ఆ చాణక్య శ్రావ్యను కూడా లాక్ చేసి వచ్చేసాను.
సో ఇప్పుడే తెచ్చేసి పోలీస్ డాగ్స్ కూడా వాసన పసిగట్టలేంత దూరంగా పడేసి నా వైపు ఏ ప్రూఫ్ దొరకకుండా చూసుకోవాలి. లేదంటే రేపు మార్నింగ్ అత్తయ్య వాళ్ళంతా వచ్చేస్తే నేను తప్పించుకోవడానికి వీలు పడదనుకుని వెంటనే కార్ని రివర్స్ చేసి ఇంటికి పోనిచ్చింది. ఇంటికొచ్చిన చరిత వెంటనే తన మొబైల్లో ఫ్లాష్ ఆన్ చేసుకుని ఇంట్లోకి వెళ్ళి తన రూమ్కి వెళ్ళింది. హర్ష చాణక్యను తన రూమ్లో దింపేయగానే చాణక్యకు ఆ డ్రగ్ ఎఫెక్ట్ అంతకంతగా ఎక్కువైపోతుంటే బెడ్ మీద అటు ఇటు దొర్లుతున్నాడు. ఎంతసేపటికి చాణక్య తను తను కంట్రోల్ చేసుకోలేక లేచి బయటకు వెళ్దామని చూసేలోపు కరెక్ట్గా అప్పుడే చరిత లోపలికి ఎంటర్ అయి బెడ్ వైపు కూడా చూడకుండా డైరెక్ట్గా డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి ఆ ప్యాకెట్ తీసుకుని వెనక్కి తిరిగేలోపు చాణక్య గట్టిగా చరితను హక్ చేసుకుని ఆమెపై తన ముద్దులతో దాడి చేయడం మొదలుపెట్టాడు. తన చేతిలో ఉన్న ఫ్లాష్ లైట్ వల్ల చాణక్య ముఖాన్ని చూసిన చరిత ఒక్కసారిగా బిక్కచచ్చిపోయింది. ఆ షాక్లో తన చేతిలో ఉన్న మొబైల్ పడేసి గట్టిగట్టిగా అరుస్తూ, రే ఇడియట్, నన్ను వదులు అంటూ అతని జుట్టు పట్టుకుని పీకుతూ అతన్ని బలంగా కొడుతూ తన గోర్లతో అతన్ని ఎక్కడ పడితే అక్కడ గట్టిగా రక్కుతూ గీరుతూ ఉన్నా కూడా చాణక్య ఆమెను వదలకుండా అంతకంతకు ఆమెను అల్లుకుపోతూ ఆమెను యాపిల్ పండు కొరుకుతున్నట్టు కొరికేస్తుంటే చరిత తన మోకాల్ని పైకి లేపి ఒకే ఒక్క తన్ను అతని సెంటర్లో తన్నింది. అంతే, ఆ దెబ్బకు చాణక్యకు ముల్లోకాలు కనపడగా ఆమెను వదిలేశాడు. అదే అదనుగా చరిత పారిపోదాం అనుకునే లోపు చాణక్య కూడా కోపంగా ఆమె చీరచెంగును పట్టుకుని లాగ్గా ఆమె చీరంతా ఊడిపోయి అతని చేతిలోకి వచ్చింది. దాంతో చరిత రౌండ్స్ తిరుగుతూ వెళ్ళి బెడ్ మీద వెల్లకలా పడిపోయింది. దాంతో క్షణం ఆలస్యం చేయకుండా చాణక్య కూడా ఆమె మీదకు చేరి తను రగులుతున్న కోరికల్ని ఫీలింగ్స్ అన్నింటినీ కూడా ఆమె మీద తీర్చుకుంటూ చెమట్లు పడుతుంటే తన షర్ట్ తీసేసి దూరంగా విసిరేసి ఇద్దరు వలువలను పూర్తిగా దూరం చేసి ఆమెను తనలో కలుపుకుంటూ ఆమెను బలవంతంగా అనుభవిస్తూ ఉంటే చరితరిచిన అరుపులు అరణ్యరోదనే అయ్యాయి. దీన్నే అంటారు మరి, ఎవరు తీసుకున్న గోతులో వాళ్లే పడ్డమని. చరిత చాణక్య వైపు కోపంగా చూస్తూనే వెంటనే దుప్పటి కప్పుకొని డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి ఒక డ్రెస్ వేసుకుని కోపంగా ఆవేశంతో ఊగిపోతూ బయటకొచ్చి అప్పటికే టీషర్ట్ వేసుకున్న చాణక్యను చూస్తూ అతని దగ్గరికి వెళ్ళి కోపమంతా కళ్ళలో నింపుకుని చాణక్య వైపే చూస్తోంది. టీషర్ట్ వేసుకుని ఇటువైపుకు తిరిగిన చాణక్యకి తన ఎదురుగా కోపంగా చూస్తూ నిలబడిన చరితను చూసి, ఏయ్ ఏంటా చూపు, ఎందుకలా కోపంగా చూస్తున్నావు, నేనంటే భయం పోయిందా అని అడిగాడు బేస్ వాయిస్లో. నీ మీద భయం పోవడం కాదురా, కుదిరితే నిన్ను ఇప్పటికిప్పుడే చంపేయాలంత కోపంగా ఉంది అంటూ ఆవేశపడుతూ చాణక్య కాలర్ పట్టుకుని, you idiot scoundrel, నా హర్ష కోసమే ఇప్పటి వరకు ఏ ఒక్క మగ పురుగును కూడా నా ఒంటి మీద చేయి వేయకుండా పవిత్రంగా ఉంచుకుంటున్న శరీరాన్ని నీ పైశాచికత్వానికి నీ రాక్షసత్వానికి బలి చేసావు కదరా, నిన్ను ఊరికే వదలను అంటూ కోపంగా బాధగా ఏడుస్తూనే అతని కాలర్ వదిలి తన పక్కనే ఉన్న ఇంకొక ఫ్లవర్ వాస్ తీసుకుని చాణక్య నెత్తి మీద వేసి కొట్టడానికి చూసింది.
దాంతో రెప్పపాటులో చాణక్య ఆమె చేయి పట్టుకుని ఆపేసి ఆ ఫ్లవర్ వాజ్ కింద పడేలా చేసి బలంగా చరిత చేతిని వెనక్కి మెలిపెట్టి, ఏంటే పెద్ద పతివ్రతలా పలుకులు పలుకుతున్నావు, నేనేదో కావాలని నీ శీలాన్ని దోచేసుకున్నట్టు మాట్లాడుతున్నావు, నేను ఇలా చేయడానికి నీ పట్ల అలా ప్రవర్తించడానికి కారణం ఎవరు, నువ్వు కాదా అని అడిగాడు గట్టిగా. అప్పటి వరకు నొప్పికి తన చేతిని విడిపించుకోవాలని చూస్తున్న చరితకు చాణక్య మాటలకు గొంతులో వెలక్కాయ పడ్డట్టుగా అయింది. ఏంటే బాతుగుడ్లేసుకుని చూస్తున్నావు, నాకెలా తెలిసిందనా? నైట్ నీ ఓవరాక్షన్ చూడగానే నాకు నీ మీద డౌట్ వచ్చింది. బట్ నువ్వు ఫుల్ ప్రిపేర్డ్గా ఉండి నువ్వేమనుకుంటున్నావో నాకు తెలియకుండా జాగ్రత్తపడ్డావు. నేను మందు తాగినప్పుడు కూడా నాకు చాలా తేడా కొట్టింది, కానీ అప్పుడు కూడా పెద్దగా పట్టించుకోలేదు. కానీ నువ్వు అక్కడి నుంచి వెళ్ళిపోయిన కొంతసేపటికే నాకు ఫీలింగ్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అప్పుడు అర్థమైంది నువ్వేదో డ్రగ్ అందులో కలిపిచ్చావని. కానీ నువ్వెందుకు ఇలా చేసావో అప్పుడు నాకైతే అర్థం కాలేదు. కానీ అప్పటికే కిక్కు బాగా ఎక్కేసి తర్వాత నేను ఏం చేస్తున్నానో ఏం చేశానో కూడా గుర్తు లేకుండా పోయింది. మార్నింగ్ మెలకు వచ్చిన నాకు ఎవరో అమ్మాయితో ఇంటిమేట్ అయ్యానని అర్థమైంది. కానీ అది నువ్వని నేను అస్సలు ఊహించలేదు. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే నువ్వే కావాలని సెడ్యూస్ చేసి నీతో ఇలా ఇంటిమేట్ అయ్యేలా చేసావు కదా, మరి ఇంకెందుకే నీ నంగనా చేడుపులు అంటూ చరితను విసురుగా బెడ్ మీదకి విసిరేశాడు. దాంతో చరిత కోపంగా బెడ్ మీద నుంచి లేచి నుంచుని, రే ఇక్కడెవరూ నీ మీద మోజెక్కువైపోయి లేరు, అండ్ నేను నీతో ఇంటిమేట్ అవ్వాలనుకోవడం అలా కల్లో కూడా ఊహించుకోకు అంది యాటిట్యూడ్ ప్లస్ కాన్ఫిడెంట్ ప్లస్ చిరాగ్గా. దాంతో చాణక్యకు కూడా చరిత చెప్పింది నిజమే అనిపించి, మరి అలా అయితే నా చేత డ్రగ్ కలిపిన డ్రింక్ ఎందుకు తాగించావు అని అడిగాడు కోపంగా. ఆ మాటకు చరితకు తను ఏం వాగిందో అర్థమై అతని ప్రశ్నకు డైలమాలో పడిపోయింది. ఇప్పుడు నేను మనసులో ఏమైనా అనుకున్నా అతనికి తెలిసిపోతుందని ఏం చెప్పాలో కూడా ఆలోచించుకోలేకపోతుంది. ఇంతలో చాణక్య మళ్ళీ కోపంగా, ఏయ్ నిన్నే అడిగేది, ఎందుకు నా చేత డ్రింక్ తాగించావు అని అడిగాడు. దాంతో చరిత టాపిక్ చేంజ్ చేయాలని, అవును సార్ నాకు ఒక డౌట్, నేను ఇంత బాధపడుతున్నాను కదా, కానీ మీరు శ్రావ్య మేడంని అంత ప్రేమించి కూడా మొదటిసారిగా ప్రియురాలతో కలవాల్సిన మీరు ఇలా నాతో కలిసన్న బాధ కానీ చిరాకు కానీ ఏం లేదా మీకు అని అడిగింది చరిత. అందుకు చాణక్య గట్టిగట్టిగా నవ్వుతూ, ఏంటి నేను ఫస్ట్ టైం ఇలా ఒక అమ్మాయితోనా, అది కూడా నీతో కలిసాను అనుకుంటున్నావా అని చరిత వైపు చూస్తూ, నా లైఫ్లో ఇదిగో అంటూ తన జుట్టు చూపించి ఇంతమంది అమ్మాయిలున్నారు, అది కూడా నా బంగారం నా లైఫ్లోకి రాకముందు వరకే. మనసు తను చూశాక అసలు ఏ ఆడపిల్ల వైపు కన్నెత్తి కూడా చూడాలనిపించలేదు. అది కూడా ఆ ఉద్దేశంతో ఏ అమ్మాయిని ఇప్పటి వరకు చూడలేదు, ఒక్క నా బంగారాన్ని తప్పిస్తే. కానీ నైట్ నువ్వు చేసిన తిక్కల పనికి ఇదిగో నీతో ఇలా అంటూ చిరాకు పడుతూ, అయినా హర్షగడే పవిత్రంగా లేనప్పుడు నువ్వెందుకు పవిత్రంగా ఉండాలని ఓబలాట పడిపోయి శోకండాలు పెట్టేస్తున్నావు అంటే వాడు మగాడు, వేరే ఆడదాని పక్కలో పడుకున్నా పర్వాలేదు, కానీ నువ్వు ఆడపిల్లవు కాబట్టి పవిత్రంగా ఉండాలని అనుకుంటున్నావు అంతే కదా.
నీ కన్నింగ్నెస్ చూసి నువ్వు పాత చింతకాయ పచ్చళ్ళ ఆలోచించే అమ్మాయి కాదనుకున్నాను. కానీ నువ్వు కూడా ఆ బ్యాచ్ అని ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు అవన్నీ కాదు, ముందే డ్రగ్ ఎందుకు కలిపావో చెప్పు అన్నాడు కోపంగా చరిత భుజాన్ని గట్టిగా పట్టుకుని. టాపిక్ డైవర్ట్ చేస్తే డైవర్ట్ అవుతాడనుకున్న చాణక్య మళ్ళీ అదే ప్రశ్న అడగడంతో చరితకి ఏం చెప్పాలో తెలియక టెన్షన్ పడుతూ చాణక్య వైపు భయం భయంగా చూస్తోంది. ఈలోపు చాణక్య కాల్ రావడంతో చరితను వదిలేసి తన ఫోన్ తీసుకుని మాట్లాడుతూ, ఓకే రిచర్డ్, నేను ఇప్పుడే వస్తున్నానని చెప్పి కాల్ కట్ చేసేసి ఇక చరిత మ్యాటర్ మర్చిపోయి హడావిడిగా రెడీ అయి బయటికి వెళ్ళిపోయాడు. చాణక్య బయటకు వెళ్ళిపోగానే చరిత వెంటనే బెడ్ మీద కూలబడిపోయి, వామ్మో జస్ట్లో మిస్, లేదంటే వాడు కడ్డంగా బుక్ అయిపోయేదాన్ని. అసలే వాడు శ్రావ్యకు రాముడు మంచి బాలులా దగ్గర అవుదామని చూస్తున్నాడు. కానీ నేను ఆ డ్రగ్ కలిపి శ్రావ్యపై వాడి చేత అఘాయిత్యం చేయించి వాడి గురించి తెలిసి కూడా వాడిని శ్రావ్య ముందు రావణాసురుని చేయాలనుకున్నాను. నేనేమో ఇద్దరు ఒకటైపోతే ఆ శ్రావ్య ఇంకేం చేయలేక హర్షకు అన్యాయం చేసన్న బాధలో ఆ చాణక్యగాడితో కాంప్రమైజ్ అయిపోతుంది, లేదంటే అవమాన భారంతో చచ్చిపోతే ఆ చాణక్యగాడు పిచ్చివాడైపోయి నాకు నా హర్షకి ఆ ఇద్దరు బిడ్డ తప్పుతుంది కదా అనుకున్నాను. కానీ నా ప్లాన్ అంతా రివర్స్ అయి నాకే తగిలి నేనే బొక్కబోర్లా పడ్డాను. ఇప్పుడు ఆ చాణక్యగాడికి కూడా నేను డ్రగ్ కలిపన్న అనుమానం వచ్చేసింది. వాడు మళ్ళీ ఇంటికి తిరిగి వచ్చేలోపు ఏదో ఒక ఐడియా ఆలోచించుకుని వాడి నుంచి తప్పించుకోవాలనుకుని మళ్ళీ రాత్రి జరిగిందంతా గుర్తొచ్చి ఒక్కసారిగా ఏడుపు తన్నుకొచ్చేసి, నన్ను క్షమించు హర్ష, నేను నన్ను నీకెంతో పవిత్రంగా అర్పించుకుందాం అనుకున్నాను. కానీ నైట్ ఏదో జరిగి నేను తీసుకున్న గోతిలో నేనే పడ్డాననుకుని కన్నీళ్లు తుడుచుకుంటూ ఒక్కసారిగా లేచి కూర్చుని, నాకు ఇలా జరిగిందని నేను చేసిన పాపాలకు నాకు ఇది తగిన శిక్ష అనుకుని కాంప్రమైజ్ అయిపోయి అశోకవనంలో సీతలా కూర్చుని ఏడ్చే టైప్ కాదు నేను. నరసింహ మూవీలో నీలాంబరి లాంటిదాన్ని, మా మమ్మీ చూసే అదేదో కార్తీక దీపం సీరియల్లో మోనిత లాంటిదాన్ని. నా ఊపిరున్నంత వరకు నిన్న వాణి చేసుకోవడానికి నీకోసం పోరాడుతూనే ఉంటాను. దానికోసం ఎంతైనా కష్టపడతాను. ఆ చాణక్యగాడి చేతిలో ఎన్ని బాధలైనా భరిస్తాను. నాకు నీకు అడ్డనుకుంటే ఎవరినైనా సరే చంపి తీరతాను. కానీ నిన్ను మాత్రం ఎప్పటికీ వదులుకోననుకుని వెంటనే హర్ష వాళ్ళ రూమ్ దగ్గరకు వెళ్ళి వాళ్ళ డోర్ లాక్ ఓపెన్ చేసి మెల్లిగా అక్కడి నుంచి తన రూమ్కి వెళ్ళిపోయింది. కొన్ని క్యారెక్టర్స్ అంతే, మనం ఏం చేసినా వాటిని మార్చలేం. మార్నింగ్ శ్రావ్య ఏడుపుకు మెలకు వచ్చిన హర్ష నిదానంగా పైకి లేచి కూర్చుని తల పట్టేసినట్టుగా అనిపిస్తూ ఉంటే రెండు చేతులతో తన తలను పట్టుకుని అలానే ఉండిపోయాడు. మెల్లిమెల్లిగా హర్షకి రాత్రి జరిగిందంతా రీలు వేసినట్టుగా కొంచెం కొంచెంగా గుర్తొస్తుంటే తన పక్కనే ఉన్న శ్రావ్య ఏడుపు వినిపించి కంగారుగా కళ్ళు తెరిచి బంగారం అంటూ శ్రావ్య మీద చేయి వేద్దాం అనుకునే లోపు ఆమె ఒంటి మీద ఎక్కడ పడితే అక్కడ క్లియర్గా కనిపిస్తున్న పంటిఘాట్లు కనపడి, రాత్రి అసలు ఏం జరిగిందనేది గుర్తొచ్చి అతను శ్రావ్యకున్న గండం గురించి కూడా మర్చిపోయి శ్రావ్య తనను ఎంత వద్దని వారిస్తున్నా కూడా అతను ఆమె పట్ల ఎంత అమానుషంగా ప్రవర్తించాలన్నది గుర్తొచ్చి ఒక్కసారిగా తన మీద తనకే పట్టరాని కోపం ముంచెత్తగా పక్కకు తిరిగి అక్కడున్న గ్లాస్ టీపై మీద బలంగా తన పిడికిలతో కొట్టి బెడ్ మీద నుంచి పైకి లేచి ఇంకా తన కోపం చల్లారక తల కొంచెం పైకెత్తి కళ్ళు మూసుకుని బాధగా కంట్లోంచి కన్నీళ్లు కారుస్తూ కోపంతో ఊగిపోతున్నాడు. ఆ సౌండ్కి ఏడుస్తున్న శ్రావ్య కళ్ళు తెరిచి హర్ష దగ్గరికి వెళ్ళి హర్షను గట్టిగా హత్తుకుని అతను వెన్ను నిమురుతూ, ఏమండి ప్లీజ్ మీరు కొంచెం కూల్ అవ్వండి, రాత్రి మీరు అనుకునేలా ఏం జరగలేదు, ఎందుకు ఇలా ఆవేశపడిపోతున్నారు, ప్లీజ్ కొంచెం కూల్ అవ్వండి అంది హర్షను కూల్ చేయడానికి చూస్తూ. హర్ష కూడా శ్రావ్యను గట్టిగా హత్తుకుని ఆమె భుజంపైన తలపెట్టుకుని మౌనంగా కన్నీళ్లు కారుస్తూ, నాకంతా గుర్తుంది బంగారం, నువ్వు నా నుంచి ఏం దాయాల్సిన అవసరం లేదు, I'm very very sorry బంగారం, నేను కావాలని అలా చేయలేదు, నైట్ వాటర్ అనుకుని వోడ్కా ఏదో తాగేశాను, అందుకే అలా కంట్రోల్ తప్పి నీ మీద ఒక రాక్షసుళ్ళా అంటూ ఇంకేం మాట్లాడలేక ఏడుస్తూ, సారీ బంగారం, I'm extremely sorry అన్నాడు ఆమెను ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటూ. దాంతో శ్రావ్య హర్ష ముఖాన్ని తన దోసిల్లోకి తీసుకుని అతని కన్నీళ్లు తుడిచి హర్ష నా బెడ్ మూడ్ను డైవర్ట్ చేయడానికి క్షణకాలం అతని పెదవులపై తన పెదాలను తాకించి వెంటనే వదిలేసి, ఏంటి భర్తగారు ఓ తెగ ఫీల్ అయిపోతున్నారు, మీరేదో చేయకుండా పని చేసినట్టు, మీరు నా భర్త, నేను మీ భార్యని, సో మీరు నా పట్ల అలా ప్రవర్తించడంలో తప్పేముంది? మీరు నన్ను ఇలా రఫ్గా హ్యాండిల్ చేయడం ఇదేమైనా మొదటిసారా? నేను సరదాగా మిమ్మల్ని ఏడిపించినప్పుడు, కావాలని మీ మీద అలుగుతూ మిమ్మల్ని దూరం పెట్టినప్పుడల్లా ఇలానే మీ ప్రేమతో నాకు చుక్కలు చూపించేవారు కదా. ఇప్పుడైతే కొంచెం డోసేజ్ ఎక్కువైంది అంతే అంది నవ్వుతూ హర్షబుగ్గలు పట్టుకుని లాగుతూ. అయినా కూడా హర్ష డల్గా శ్రావ్య చేతులు పట్టుకుని ఆపి, అప్పుడు వేరు ఇప్పుడు వేరు బంగారం, అప్పుడు మనకి ఏ ప్రాబ్లం లేదు, కానీ ఇప్పుడు నీ ప్రాణానికి గండం ఉందని తెలుసు కూడా ఇంతకు ముందు కన్నా నీతో చాలా అంటే చాలా రూడ్గా ఏదో రేపిస్ట్ అని ఇంకా ఏదో అనుబోతుండగానే హర్ష చేయి వెంటనే శ్రావ్య చెంపన తాకింది. దెబ్బకు హర్ష చెంపపై చెయ్యి వేసుకుని బిక్కముఖం వేసుకుని షాక్గా శ్రావ్య వైపు చూస్తున్నాడు. దాంతో శ్రావ్య కోపంగా హర్ష జుట్టు పట్టుకుని లాగుతూ, ఏంట్రా ఊరుకుంటున్నాను కదా అని తెగ రెచ్చిపోతున్నావు, నోటికి ఎంత వస్తే అంత వాగేయడమేనా అంది శ్రావ్య. ఈసారి హర్షకు షాక్ మీద షాక్ తగలడంతో, ఏంటి రా నా శ్రావ్య? అవునరా నిన్నేరా రా అనే అన్నాను, అయితే ఏంటి? నేను చెప్తున్నాను కదా నాకేం కాలేదురా మగడా, నేను బాగానే ఉన్నానని, నువ్వెందుకు ఓ తెగ ఫీల్ అయిపోతూ చిన్నపిల్లల్ని ఏడ్చేస్తున్నావు? ఇప్పుడు ఏ కొంపలు మునిగిపోయాయని? నైట్ మనం ఒక్కటైనందుకు ఎక్కడ బేబీ ఫామ్ అవుతుందనే కదా భయపడుతున్నావు? అలాంటి భయాలేం అక్కర్లేదు. పద్మక్కని అడిగి ఇంటిమేషన్ తర్వాత బేబీ ఫామ్ అవ్వకుండా ఉండడానికి పిల్సేవో ఉంటాయి కదా, అవేంటో కనుక్కుని తెప్పించుకుని వేసుకుంటే సరిపోతుంది కదా, మరి ఇంకేంటి ప్రాబ్లం? ఓ తెగ ఫీల్ అయిపోతున్నారంటూ హర్షని వదిలి హర్ష హ్యాండ్కి ఫస్ట్ ఎయిడ్ చేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయింది శ్రావ్య.
శ్రావ్య వెళ్ళిపోయినా కూడా హర్ష మాత్రం ఆమె ఇచ్చిన జలక్కలకు షాక్లోనే అలానే ఉండిపోయాడు. మరి ఆ తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.